ఈ రోజు ఈ హిందూ గర్జన ర్యాలీ ఎందుకంటే మనకు కల్తీ చేసిన వారిని, లడ్డూ కల్తీ చేసిన వారిని వెంటనే శిక్షించాలి. స్వామి వారికి అపరాధం జరిగింది, ఆ అపరాధాలన్నీ స్వామి క్షమించి వాళ్ళని ఖచ్చితంగా శిక్షిస్తాడు స్వామి. ఎందుకంటే అది భక్తుల మనోభావాల్ని చాలా దెబ్బతీసినారు వాళ్ళు. మా అటువంటి సామాన్యుల ప్రజల్ని కూడా చాలా బాధాకరంగా ఉంది ఇది వింటూ ఉంటే. ఎందుకంటే ఇటువంటి మహానీయమైన క్షేత్రంలో ఇటువంటి కల్తీ జరగడం అనేది ఇంతవరకు ఎప్పుడు కని విరి విని ఎరుగని ఇది. కాబట్టి ఈ రోజు ఇది జరగడం చాలా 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 బాధాకరము. కాబట్టి వారిని వెంటనే దోషులను గుర్తించి శిక్షించాలని చెప్పనేసేసి, ఆ భగవంతుడి అనుగ్రహం అందరికీ ఉండాలని చెప్పనేసి, హిందూ ధర్మాన్ని సంరక్షించాలని. హిందూ ధర్మం అనేది ఈ సంస్థ కాదు, హిందూ ధర్మం అనేది వ్యవస్థ వ్యవస్థ ఇది, అంతేకాని సనాతన ధర్మం ఇది. ఇది ధర్మం కాదు, మతం కాదు. హిందూ ధర్మం అనేది సనాతన ధర్మము. అటువంటి ధర్మాన్ని పరిరక్షించేందుకు అందరూ ముందుకు రావాలని చెప్పనేసి ప్రతి హిందూ బంధువు కూడా వచ్చి ఈ కార్యక్రమంలో ఇటువంటి కార్యక్రమాలు పాల్గొని ప్రతి ఊర, పల్లెటూర్ల, ఏ ఊరు గ్రామ గ్రామానికి కూడా ఇటువంటి కార్యక్రమాలు చేసి అందరూ ఏకధాటిగా హిందువులందరూ ఒకే తాటిపై నిలిచి వారికి శిక్ష పడేదాకా, తర్వాత మనకు దేవాదాయ మంది కూడా మనకు ప్రజలకే అప్పగించి అందరికి ధర్మ పరిరక్షణ చెయ్యాలని చెప్పనేసేసి నేను మనస్ఫూర్తిగా ఆ ఏడుకొండల వారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై వాసవి. నా పేరు జ్ఞానేశ్వరి తెల్లాకుల, aryavyshya మహా.